రాజావారి రాణివారి ఫోటోని చూసి షాక్ అయిన చామంతి వాళ్ళకి కన్నీళ్లతో అక్కడ నమస్కారం చేస్తుంది. ఇక జరిగే కార్యక్రమం వాళ్ళకే అని తెలిసిన చామంతి చంద్రికకు చాలా సహాయం చేసి అక్కడ పనులన్నీ కూడా పూర్తయ్యేలా చేస్తుంది. తర్వాత హర్షవర్ధన్ అక్కడికి వచ్చేసి అన్నీ అయిపోయాయా, పంతులు గారిని పిలిచావా అని అడిగితే అన్ని పనులు చేసేశానండి, పంతులు కూడా వస్తున్నారని చెప్పారండి అని చంద్రిక అంటుంది. ఆ మాట విన్న రమాదేవి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక హర్షవర్ధన్ పూజ చేద్దాము అని కూర్చునే లోపల రమాదేవి కోపంతో ఊగిపోతూ బయటికి వచ్చేసి రాజావారి రాణివారి ఫోటోను తీసి నేలకేసి కొడుతుంది. అది చూసి షాక్ అయిన హర్షవర్ధన్ ఏంటి ఇలా చేశావు అని గట్టిగా అడిగేసరికి, ఇది నా ఇల్లు, నేను నా కోసం కట్టుకున్నాను, ఎవరికో పిండాలు పెట్టడానికి నేను ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు. మీరేదో బెదిరించి చేసేస్తాను కార్యక్రమం అంటే అయిపోతుందా? నా అనుమతి అవసరం లేదా? నా ఇంట్లో నా అనుమతి ఉన్నప్పుడే ఏదైనా జరగాలి, నేను చెప్పకుండా ఏదీ కూడా జరగడానికి వీల్లేదు అని కోపంగా రమాదేవి అంటూ ఉంటే, అయినా నిన్నేమన్నా నేను చెయ్యమంటున్నానా? నాకు ఇష్టమైన వాళ్ళ కోసం నేను కార్యక్రమాన్ని జరిపిస్తున్నాను, వాళ్ళు నాకు ఎంతో చేశారు, కృతజ్ఞత కృతజ్ఞతగా వాళ్ళకి ఏదో సాయం చేద్దామని చేస్తున్నాను, దానికి నువ్వెందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నావు అని హర్షవర్ధన్ కోప్పడతాడు. మీరేదో ఆర్డర్ వేసినంత మాత్రాన నేనేమన్నా భయపడిపోతాననుకుంటున్నారా? అందుకే ఇప్పుడు ఇలా చెప్తున్నాను అని రమాదేవి కోపంగా చెప్తూ చంద్రికను చూసి బాగా గట్టిగా కొడుతుంది. అర్థం కాక చంద్రిక రమాదేవినే చూస్తూ ఉంటే, ఏంటే ఏమండి అండి అని పిలుస్తున్నావు, ఏమనుకుంటున్నావు? ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలని, అతన్ని సారనే పిలవాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను. నా మాట కాదని ఈ ఇంట్లో ఏవో ఏవో జరుగుతున్నాయి. ఆయన అరేంజ్ చేయమని చెప్పగానే నువ్వు అరేంజ్ చేసేస్తావా? ఏర్పాట్లన్నీ ఎలా చేస్తావు అని చంద్రికని కోప్పడుతూ ఉంటుంది. చంద్రిక ఏడుస్తూ ఉండే వరకు అసలు ఈ అండి అంటే ఎందుకు కోపం వచ్చిందా అని చామంతి ఆలోచిస్తూ హర్షవర్ధన్కి చంద్రికకు మధ్యలో ఏదో సంబంధం ఉంది అన్నట్టుగా డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అత్త భరించలేక, ఏంటమ్మా ఈ పద్ధతి? ఆ ఊర్లల్లో జనాలందరూ కూడా రాజావారిని రాణివారిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు, నువ్వేమో వాళ్ళ ఫోటోని ఇలా పగలగొట్టావు, ఇది అసలు పద్ధతేనా అని మందలించబోతూ ఉంటే, అవును ఇదే పద్ధతి, నాకు తెలిసిందే పద్ధతి, మీరు చేసింది పద్ధతి కాదు. నా ఇంట్లోకి ఎవరో ఫోటోలను తీసుకొచ్చి వాళ్ళకి పిండాలు పెడతాం, సంవత్సరికాలు చేస్తాం, ఆర్థికాలు చేస్తాం అంటే నాకు నచ్చదు. ఇంకోసారి కూడా మీరు ఇలాగే ప్రయత్నాలు చేస్తే నేను వాటిని కూడా ఇలాగే ఎదిరిస్తాను, గుర్తు పెట్టుకోండి అని హర్షవర్ధన్కి చెప్పి మళ్ళీ చంద్రిక వైపు తిరిగి, నువ్వు ఈ ఇంటి పనిదానివి, అది ఎప్పటికీ మర్చిపోకు, యజమానురాలుతో సమానం కాదు, అది గుర్తు పెట్టుకొని ఎరుగు, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అని వార్నింగ్ ఇచ్చి మరీ రమాదేవి కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ముక్కలైపోయిన రాజావారి రాణివారి ఫోటోను చూస్తూ హర్షవర్ధన్ బాధపడుతూ, ఏంటమ్మా ఇలా జరిగింది, ఇంత గొప్ప మనుషుల ఫోటోకి గతేంటి అని అనేసరికి, వీళ్ళ గొప్పతనం నీ భార్యకి ఎప్పటికీ అర్థం కాదురా, వదిలేసేయ్ అని తల్లి చెప్తుంది.
ఇక చామంతి రాజావారి రాణివారి ప్రేమ పగిలిపోవడంతో ఆ ఫోటోను మాత్రం తీసుకుని ఒక దగ్గరికి వెళ్ళి కూర్చొని ఏడుస్తూ వాళ్ళని చూస్తూ ఉంటుంది. మీ ఉప్పు తిని పెరిగిన దాన్ని మీకు ఇలాంటి పరిస్థితి ఏర్పడినందుకు చూడలేకపోతున్నాను, చాలా బాధగా అనిపిస్తుందమ్మా అని వాళ్ళ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే చామంతికి వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. రామచంద్రయ్య, నువ్వు ఎలా ఉన్నావు అని చామంతిని అడుగుతాడు. నాన్న నువ్వెలా ఉన్నావు నాన్న, అది చెప్పు ముందు అని చామంతి అనగానే, ఏమోలేమ్మా నేను బానే ఉన్నాను, ఎవరెవరు ఎప్పుడు ఎంట పడతారా అని రోజుకో దిక్కు పరిగెత్తాల్సి వస్తుంది అని మాట్లాడుతూ ఉంటే, ముందు మీరెలా ఉన్నారో చెప్పండమ్మా అని అడుగుతాడు. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మేము బాగానే ఉన్నాము నానా, కానీ నువ్వు అక్కడే ఎలా ఉన్నావో అన్న భయం భయంతోనూ నేను అమ్మ ఇద్దరం కాలాన్ని గడిపేస్తున్నాం. ఇంకా ఎంతకాలం ఇలా గడుస్తుంది నానా అని చామంతి అడిగేసరికి, అది ఆ భగవంతుడికే తెలవాలమ్మా, ఆయన చేతుల్లోనే ఉంది. అయినా నేనిప్పుడు నీకు ఒక ముఖ్యమైన విషయం, నీ బాధ్యతను గుర్తు చేయడం కోసం కాల్ చేశాను. నా మీద ఒక బాధ్యత ఉందా, ఏంటి నానా అది అని షాకింగ్గా చామంతి అడిగేసరికి, రాజావారు రాణివారు చనిపోయి నెల రోజులవుతుందమ్మా, వాళ్ళ ఆత్మశాంతి జరగాలి అంటే నెలమాసికాలు పూజలు జరిపించాలి కదా అని అనగానే, అవునానా నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఎలా చేస్తాం మనం ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళకి మనం పిండాలను ఎలా పెడతాం నానా అని చామంతి అంటూ ఉంటే, మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే అమ్మా ఈ కార్యక్రమాన్ని జరిపించే తీరాలి. వాళ్ళు ఎప్పుడూ అనేవాళ్ళు వాళ్ళ పిండ ప్రదానం రామేశ్వరంలోనే జరగాలి అని. వాళ్ళు బతికున్నప్పుడు పదే పదే చెప్పిన విషయం ఇదే కదమ్మా, అందుకే మన స్థాయి అది అని కాకపోయినా సరే మనం ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని జరిపించాలి, అది కూడా నీ చేతుల మీదనే జరిపించాలి అని రామచంద్రయ్య అనేసరికి, అదేంటి నానా అలా అంటున్నావు, నేనే చేయడమేంటి అని చామంతి ఏడుస్తూ అడుగుతూ ఉంటే, అదేనమ్మా వాళ్ళు బ్రతికి ఉన్నంతకాలం నువ్వు రాకుండా కనీసం కప్పు కాఫీ కూడా తాగలేదు, నిన్ను చూడకుండా నిన్ను మాట్లాడకుండా వాళ్ళు పచ్చి గంగను కూడా ముట్టలేదు, నిన్ను సొంత మనవరాలు కంటే ఎక్కువగా చూసుకున్నారు, అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఈ మాత్రం చేయలేవా అమ్మా? అవును నాన్న, సరే అయితే అలాగే చేద్దాం అని చామంతి అంటూ ఉంటే, సరే అమ్మా అయితే నువ్వు అక్కడ వీలు చేసుకుని రామేశ్వరానికి రా, నేను కూడా ఇటు నుంచి అక్కడికే వస్తాను, మనం అక్కడ కలిసి వాళ్ళ రుణాన్ని తీర్చుకుందాం అని రామచంద్రయ్య అంటూ ఉంటే, ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి నాకు కనబడ్డమే లేదు నాన్నా అని చామంతి అంటుంది. అలా అంటే ఎలా తల్లి, అటు నుంచి కదిలే ప్రసక్తి మీకెలా లేదో ఇక్కడ కూడా నా పరిస్థితి అలాగే ఉంది. అయినా సరే పెద్దవాళ్ళ రుణాన్ని తీర్చుకోవాలి కదా, వాళ్ళ ఆత్మలు శాంతించాలి అంటే మనం ఖచ్చితంగా ఈ పూజ చేయించే తీరాలి.
కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎట్టి పరిస్థితిలోనూ నువ్వే ఆ పనిని చెయ్యాలి. నువ్వు ఖచ్చితంగా రావాలి. అమ్మను తీసుకొని నువ్వు అక్కడికి వస్తే నేను కూడా అక్కడ నిన్ను కలుస్తాను. అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఉంటానమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య ఫోన్ పెట్టేస్తాడు. రమాదేవితో ఈ విషయాన్ని ఎలా చెప్పాలి, అసలు ఏం చెప్పి బయటికి వెళ్ళాలి, ఎలా రామేశ్వరం వెళ్ళాలి అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రమాదేవి అరిచిన అరుపులకు, కొట్టిన దెబ్బలకి చంద్రికకి చాలా జ్వరం వచ్చేస్తుంది. చామంతి టాబ్లెట్లు తీసుకుని వచ్చి చంద్రికకి టాబ్లెట్లు ఇచ్చి చెయ్యి పట్టి టెంపరేచర్ చూస్తే అది చాలా వేడిగా అనిపిస్తుంది. ఏంటత్తా ఇంత సడన్గా ఇంత జ్వరం ఎందుకొచ్చింది నీకు, అసలు సాయంత్రం వరకు బాగానే ఉన్నావు కదా అని అడిగేసరికి, అమ్మగారు నన్ను బాగా తిట్టారు కదా, ఇంతకు ముందు కూడా చాలాసార్లు తిట్టారు, కానీ ఇలా ఎప్పుడూ ప్రవర్తించలేదు, ఇలా ఇంతలా అవమానించలేదు, అందుకే నా గుండె జారిపోయినట్టయి అదురుజ్వరం వచ్చింది అని చంద్రిక చెప్తుంది. యజమానులంటే అలాగే ఉంటారు కదా అత్త, అయినా నాకంటే బాగా తన గురించి నీకే తెలుసు, ఎన్నో ఏండ్ల నుంచి చూస్తున్నావు, అలాంటిది ఆవిడను చూసి నువ్వు జ్వరం తెచ్చుకోవడం ఏంటత్తా? సరేలే, నువ్వు బాగా వీక్గా ఉన్నావు, నువ్వు రెస్ట్ తీసుకో, ఈరోజు అన్ని పనులు నేనే చేసుకుంటా నేనే చూసుకుంటానులే అని చామంతి చంద్రికను పడుకోబెట్టబోతూ ఉండగానే హాల్లో కూర్చున్న రమాదేవి చంద్రిక చంద్రిక అని అరుస్తుంది. ఆ పిలుపు విని చంద్రిక భయంతో లేచి నిలబడబోతూ ఉంటే, అసలు ఏంటత్తా ఇలా చేస్తున్నావు, నీ జ్వరం చూడు ఎలా ఉంది, ఎలా ఒళ్ళు కాలిపోతుంది, నువ్వు వెళ్ళడమేంటి, నువ్వు పడుకో అని చామంతి నచ్చ చెప్తూ ఉన్నా సరే నీకు ఏమీ తెలియదు చామంతి, నేను వెళ్ళాలి అని చామంతిని పక్కకు జరిపి చంద్రిక ముందుకు వచ్చేస్తుంది. నడవడానికి ఒంట్లో శక్తి లేకున్నా సరే అలాగే అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా రమాదేవి దగ్గరికి వస్తుంది. ఏంటో చెప్పండి మేడం అని అనగానే నా కాళ్లకు మర్దనా చెయ్యి అని రోబో దగ్గర ఉన్న ఆయిల్ బాటిల్ని చూపిస్తుంది. ఓపిక లేకపోయినా సరే చంద్రిక ఆయిల్ బాటిల్ని తీసుకొని కింద కూర్చొని ఆయిల్ బాటిల్ మూత తీయబోతూ ఉంటే కనీసం ఆ మూత కూడా తీసేంత ఓపిక ఉండదు, శక్తే ఉండదు. బలంతో రమాదేవి చూస్తూ ఉంది అన్న కోపంతో కంగారులో స్పీడ్గా తిప్పే వరకు ఆయిల్ బాటిల్ మూత ఊసొచ్చి ఆయిల్ అంతా కింద పడిపోతుంది. అంతలో కోపం వచ్చిన రమాదేవి చంద్రికను కొట్టబోతూ ఉంటే మళ్ళీ చామంతి అడ్డం వచ్చి ఆ దెబ్బను తనే తింటుంది. నువ్వెందుకు అడ్డం వచ్చావు అని కోపంగా అడిగేసరికి, లేదు మేడం, అత్తకి చాలా ఫీవర్గా ఉంది, ఒళ్ళు బగబగా కాలిపోతుంది, తనకు కనీసం కూర్చునే ఓపిక కూడా లేదు, అలాంటిది ఆయిల్ మసాజ్ ఎలా చేస్తుంది చెప్పండి అని చామంతి కూల్గా అడిగేసరికి, ఆ విషయం నువ్వు చెప్పాలా, తను చెప్పొచ్చు కదా, ఏ నోరు లేదా అని గట్టిగా అంటూ ఉంటే, ఏదైనా మీకు చెప్పాలి అంటే మీరు వింటారు అన్న నమ్మకం మాకు ఉండాలి కదా, ఒకవేళ చెప్పినా సరే మీరు మా బాధను అర్థం చేసుకుంటారు అని మేము అనుకునేలా ఉండాలి కదా అనగానే రమాదేవికి కోపం వచ్చి చామంతిని ఇంకా కోపంగా చూస్తుంది. అయినా సరే చామంతి ఏమీ తగ్గకుండా, అవునమ్మా నేను చెప్పేది నిజమే కదా, మీరు అర్థం చేసుకోరు అన్న బాధతోనే ఇంత జ్వరం ఉన్నా సరే అత్త లేచి వచ్చి మరీ మీకు మర్దనా చేయడానికి సిద్ధపడ్డది.
అని అనగానే, వద్దులే చామంతి, నేను మర్దనా చేసి వస్తానులే, నువ్వు గదిలోకి వెళ్ళు అని చామంతికి చంద్రిక నచ్చజెప్పాలని చూస్తూ ఉంటే, ఏడికత్తా వెళ్ళేది, నీ పరిస్థితి చూశాక నేను ఎలా వెళ్తాను, నిన్ను ఎలా మర్దనా చేయనిస్తాను, నువ్వు రా అని చంద్రిక చెయ్యిని పట్టుకొని మరి రమాదేవి వైపు చూడకుండా సైలెంట్గా తీసుకుని రూంలోకి వెళ్తుంది. రమాదేవి మాత్రం కోపంగా చామంతినే చూస్తూ ఉంటుంది. ఇదంతా విన్న హర్షవర్ధన్ కూడా ఆలోచనలో పడిపోతాడు. ఇక గదిలో చంద్రికను పడుకోబెట్టి చంద్రిక కాళ్ళు చామంతి ఒత్తుతూ సేవలు చేస్తూ ఉంటే ప్రేమ్ కూడా అక్కడికి వచ్చేసి చంద్రికకు యాపిల్ కోసి తినిపించాలని చూస్తుంటాడు. అది చూసిన చంద్రిక, వద్దు బాబు, మీ అమ్మగారు చూశారు అంటే గొడవైపోతుంది, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. ఏం కాదులే, అయినా నువ్వేంటి చందు ఇంతలా మా అమ్మకి భయపడుతూ ఉంటావు, నీకు జ్వరం వచ్చి ఇంతలా కాలిపోతూ ఉన్నా కూడా మా అమ్మ గురించి ఆలోచిస్తున్నావేంటి అని అడగగానే, మేము పని చేయడానికి వచ్చిన వాళ్ళం కదా, పని మాత్రమే చెయ్యాలి కదా బాబు అని చంద్రిక అంటుంది. నిజమే, పని చేయడానికి వచ్చిన వాళ్ళు పని చెయ్యాలి, కానీ ప్రాణం కూడా పోయే అంతలా చెయ్యకూడదు. మనం ప్రాణం బాగుంటేనే కదా, ఆరోగ్యంగా ఉంటేనే కదా పని చేసేది చందు, ఇదిగో ఈ యాపిల్ తిను తిను అని బలవంతం చేస్తూ ఉంటాడు. అలా ప్రేమ్ సపర్యలు చేస్తూ ఉండగా అది రమాదేవి కంటపడుతుంది. కోపంతో ఊగిపోయే రమాదేవి ప్రేమ్ అని గట్టిగా అరుస్తుంది. అది విన్న ప్రేమ్ కూల్గానే ఉండి చంద్రికకు యాపిల్ తినిపియాలనే చూస్తూ ఉంటాడు. వద్దు బాబు, మీ అమ్మ అలా పిలుస్తుంది, నువ్వు వెళ్ళు, లేదంటే కష్టమవుతుంది అని చంద్రిక అనేసరికి చామంతి కూడా, అవును మీరు వెళ్ళండి డ్రైవర్ బాబు, ఎందుకంటే అమ్మగారే ఒకవేళ ఇక్కడికి వచ్చారంటే మీతో పాటు చంద్రికమ్మకు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తారు, వెళ్ళండి అని చామంతి అనగానే ప్రేమ్ సరే నువ్వు బాగా చూసుకో అని చెప్పి బయటికి వచ్చేస్తాడు. ఎందుకు మాం పిలిచావు అని ఏం తెలియనట్టే ప్రేమ్ అడిగేసరికి, ఏం చేస్తున్నావక్కడా అని అంటుంది. చంద్రికమ్మకి బాగోలేదు కదా, అందుకే చూసుకుంటున్నాను అని ప్రేమ అనగానే, బాగోలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటారు, అంతేకాని పని వాళ్ళకి నువ్వు సపర్యలు చేయడమేంటి అని కోపంగా అడుగుతుంది రమాదేవి. రోజు వాళ్ళు మనకి సేవ చేయడం లేదా మమ్మీ, అందుకే వాళ్ళకి బాగా లేనప్పుడు ఒక్కరోజు మనం చేస్తే ఏమవుతుంది అని అంటాడు ప్రేమ్. తెలియకుండా మాట్లాడకు, నీకు మీ నాన్నకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదా? ఎవరనుకుంటున్నావు వాళ్ళు పని వాళ్ళు, వాళ్ళకి మనకు మధ్య దూరం అనేది ఎప్పుడూ తగ్గకూడదు, అలాంటి వాళ్ళకి నువ్వు సపర్యలు చేస్తున్నావా అని కోపంగా అడుగుతూ ఉంటే, అలా అంటావేంటి మామ్, చంద్రికమ్మ ఎప్పుడొచ్చినా ఆమె కాదు కదా, నేను పుట్టక ముందు నుంచి మన ఇంట్లో ఉంటుంది. నాకు జ్వరం వచ్చినప్పుడల్లా ఎన్నో నిద్రలేని రాత్రులు తను మేలుకతో ఉండి నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంది. అలాంటి ఆవిడకు బాగోలేదు అని చెప్పేసరికి బాధగా అనిపించి టాబ్లెట్లు తీసుకుని వచ్చి ధైర్యం చెప్తున్నాను, అది కూడా తప్పేనా మామ్ అని ప్రేమ అడిగేసరికి అది ముమ్మాటికి తప్పే అని రమాదేవి అరుస్తూ చెప్తుంది.
ఇక ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? రమాదేవి మాటను ప్రేమ్ వింటాడా? చామంతి ఎదిరించినందుకు రమాదేవి చామంతి మీద పగ తీర్చుకోవాలని చూస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.